మొన్నటి రోజున కేంద్ర కేబినెట్ సమావేశం సందర్భంగా అనేక అత్యద్భుతమైన కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. దాదాపుగా 6 పథకాలు 1,02,358 కోట్ల మేరకు ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా మరి కార్యక్రమాలు తీసుకున్నారు. దాంట్లో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఉచిత ఆరోగ్య బీమా అనేది ఒక ప్రధానమైన కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక మంది ఈఎస్ఐ ద్వారా కానీ, లేదు ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా ద్వారా కానీ కొంత ప్రయోజనం పొందుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రయోజనం చేకూరే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరొకటి, ఒకే కుటుంబంలో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఆ 5 లక్షల రూపాయలు సమానంగా వారందరూ పంచుకునే విధంగా కూడా ఈ కార్యక్రమంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది దాదాపుగా దేశవ్యాప్తంగా 6 కోట్ల మంది ప్రజలు, వృద్ధులు లబ్ధి చేకూరుతున్నారనేది ఒక అంచనా. మరి ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. దాన్ని ఇవాళ అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరొకటి, ప్రధానంగా ఏదైతే ఇవాళ గ్రామీణ రహదారులు పూర్తిగా అస్తవ్యస్తమైపోయిన పరిస్థితుల్లో 70,125 కోట్లతో PMGSY 4వ ఫేజ్ని అమలు చేయాలని, అంటే దాదాపుగా 62,500 కిలోమీటర్ల మేర రోడ్లని, గ్రామీణ రోడ్లకి మహర్దశ పట్నం 62,500 కిలోమీటర్లు, 70,125 కోట్లు, 25,000 ఆవాస ప్రాంతాల్ని అనుసంధానం చెయ్యాలనేది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. PMGSY అనేది ఆనాడు వాజ్పేయి గారు ఉండగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆనాటి నుంచి PMGSY కింద దేశంలో అనేక వేల కిలోమీటర్ల రోడ్లని అభివృద్ధి పరచడం జరిగింది. మరలా ఇవాళ 4వ ఫేజ్ కింద 62,000 కిలోమీటర్లని అనుసంధానం చేయాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో కేంద్ర ప్రభుత్వ వాటా 49,087 కోట్లు కాగా రాష్ట్ర ప్రభుత్వాల వాటా 21,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వాలు భరించే విధంగా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కాలుష్యం పెరిగిపోతూ ఉంది. థర్మల్ స్టేషన్స్ వల్ల విపరీతమైన కాలుష్యం వస్తూ ఉంది. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కలిపి కాలుష్యాన్ని తగ్గించాలి, తద్వారా ఏదైతే గ్రీన్ గ్యాసెస్ ఏవైతే ఎమిషన్స్ ఉన్నాయో ఎమిషన్స్ తగ్గించాలని చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఇవాళ జల విద్యుత్తును ప్రోత్సహించాలి. 25 మెగావాట్ల పైనున్న జల విద్యుత్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో 12,461 కోట్లతో జల విద్యుత్ కేంద్రాలకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విద్యుత్ వాహనాలు ఏవైతే ఉపయోగిస్తూ జరుగుతూ ఉందో దానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడం కోసం, ప్రోత్సాహాలు ఇవ్వడం కోసం 14,000 కోట్ల రూపాయలతో ప్రోత్సాహాలు ఇవ్వాలనేది కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా మరొకటి మిషన్ మౌసమ్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి 2,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఇప్పటికే మనం ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు వస్తూ ఉన్నాయో ఆ ప్రకృతి వైపరీత్యాలకి ఫోర్కాస్ట్ చేస్తూ ఉంది జాతీయ విపత్తుల సంస్థ కానీ లేకపోతే వాతావరణ శాఖలను కానీ. దాన్ని నౌకాస్ట్ అంటే ముందస్తు అంచనాలు, ఫోర్కాస్ట్ అంటే ముందస్తు అంచనాలు. ఇప్పుడు నౌకాస్ట్ అంటే తక్షణ అంచనాలు. తక్షణ అంచనాలు తీసుకొని వెను వెంటనే ప్రజలను అప్రమత్తం చేయడం కోసం, ఇందుకోసం ఆధునికమైన రాడార్ను ఉపయోగిస్తారు, శాటిలైట్ వ్యవస్థలు ఉపయోగిస్తారు, మరి వేగంగా పనిచేసే కంప్యూటర్లు ఉపయోగిస్తారు. ఇప్పుడు లేటెస్ట్గా ఏదైతే వచ్చిందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించుకొని నౌకాస్ట్ తక్షణమే మరి అంచనాలు చేసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం కోసం వాతావరణ మార్పుల్ని, ప్రకృతి వైపరీత్యాల్ని తక్షణమే పసిగట్టే దిశగా ఈ కార్యక్రమాన్ని మిషన్ మౌసమ్ అని 2,000 కోట్లతో దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా ఇవాళ భారతదేశాన్ని సాంకేతికంగా లేదా మౌలిక వసతుల కల్పనలో కానీ, లేదు ఆరోగ్య రక్షణలో కానీ ప్రపంచంలోనే ఒక అత్యద్భుత దేశంగా తీర్చిదిద్దాలని ఇవాళ ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్నటి బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మరి అన్న మాటను నిలబెట్టుకుంటున్న ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రజలకి ఈ కార్యక్రమ వివరాలు, ఈ పథకాల వివరాలు తెలియజేయాలనే ఆలోచనతో ఇవాళ రాజమండ్రి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. కొన్ని మీడియా సంస్థలు కానీ, కొన్ని ప్రింట్ మీడియా కానీ కొన్ని సమాచార లోపం వల్ల కొన్ని వార్తలు ప్రచురితం అవుతూ ఉన్నాయి. దానిలో ముఖ్యంగా మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మా రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు అందుబాటులో ఉండడం లేదు అనేది ఒక వార్త ప్రచారం అవుతా ఉంది. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న దగ్గుబాటి పురంధరేశ్వరి గారు గతంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇది మూడవసారి పార్లమెంట్ సభ్యులుగా వారు ఎన్నిక కాబడడం జరిగింది. వారికి పార్టీ కూడా ఇవాళ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండటంతో పాటుగా అనేక బాధ్యతలు అప్పగించారు. ముఖ్యంగా ఏదైతే ఇవాళ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతూ ఉందో, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించి కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాలకి వారు ఇన్ఛార్జిగా ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ్యత్వాల నమోదు కార్యక్రమంతో పాటు ఈ మూడు రాష్ట్రాలు సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఆవిడ పాల్గొనాల్సి ఉండడంతో ఆ రాష్ట్రాలు పర్యటించడం, మరోపక్క మరి పార్లమెంటు సభ్యురాలుగా బడ్జెట్ సెషన్స్ జరిగింది ఇటీవల కాలంలో. అంతకుముందు కూడా పార్లమెంట్ సెషన్స్ జరిగినాయి. ఇప్పటికే 2 సార్లు సెషన్స్ జరగడం జరిగింది. వాటిల్లో పాల్గొనడమే కాకుండా మరి తరచూ నియోజకవర్గంలో వారు పర్యటించడం జరుగుతూ ఉంది. రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి సమస్యలు ఏమున్నాయో ఆ సమస్యలపైన వారు తక్షణమే స్పందించడం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉదాహరణగానే మరి పొగాకు రైతుల సమస్యలు మీ అందరికీ తెలుసు. అక్కడ పొగాకు బోర్డుకు సంబంధించి సిబ్బంది కొరత ఉండడం, 3 ఏళ్లకోసారి రైతుల్ని నమోదు చేస్తున్నారనే ఇబ్బంది ఉండడం, అపరాధ రుసుము వేస్తున్నారనేది ఉండడం, ఇవన్నీ సమస్యల్ని అదేవిధంగా మరి శ్రీనివాస వర్మ గారిని కానీ సీఎం రమేష్ గారితో కలిసి పీయూష్ గారిని కలవడం, రైతులతో సమావేశం ఏర్పాటు చేయడం, పొగాకు రైతుల సమస్యల్ని పరిష్కరించడం కూడా జరిగింది. ఏదైతే అపరాధ రుసుము జరిమానా వేస్తూ ఉన్నారో ఆ జరిమానాన్ని మాఫీ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంలో మరి ఎంపీ గారు చాలా చురుగ్గా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరి అల్లు రామలింగయ్య హోమియోపతి కళాశాల ఉంది. దానికి 23 పీజీ సీట్లు మనకి శాంక్షన్ అయినాయి. అది ప్రిన్సిపల్ గారు కానీ సిబ్బంది కానీ ఆ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు. మంత్రి గారు తక్షణమే దానికి స్పందించి వాళ్ళ 23 సీట్లని ఇక్కడ మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా రైల్వేకి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు ఎంపీ గారు చేపట్టారో మీ అందరికీ తెలుసు. రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 269 కోట్ల రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 270 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం, ఇవాళ ఈస్ట్ సైడ్ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయాలనే నిర్ణయం తీసుకోవడం, దానికి సంబంధించి మరి 3వ తేదీన, గత నెల 3వ తేదీన పురంధరేశ్వరి గారి సమక్షంలో నేను, బుచ్చయ్య చౌదరి గారు ఉండగా రైల్వే అధికారులు అందరూ ఇక్కడికి రావడం, మేము అక్కడ వారితో సమావేశం కావడం, రైల్వే స్టేషన్కి వెళ్ళడం, అన్ని విధాలుగా దాన్ని అభివృద్ధి చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, 4, 5, 6 ప్లాట్ఫామ్స్ని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనేది పురంధరేశ్వరి గారు ఆ రోజు పలు సూచనలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సూపర్ ఫాస్ట్ రైళ్లు దాదాపుగా 12 సూపర్ ఫాస్ట్ రైళ్లు రాజమండ్రిలో కానీ, అదేవిధంగా కొవ్వూరులో కొన్ని ట్రైన్స్ ఆపాలని, అనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్ ఆపాలనేది పురంధరేశ్వరి గారు టేకప్ చేయడం, ఆ దిశగా ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి తిరుపతి అయోధ్య వయా విశాఖపట్నం రైలు నడపాలని ఎంపీ గారు ప్రయత్నం చేయడం, దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. అదేవిధంగా కొవ్వూరు భద్రాచలం 921 కోట్లతో ఉన్న ప్రాజెక్ట్ని, రైల్వే ప్రాజెక్ట్ని కూడా ఇవాళ పట్టాలెక్కించడం కోసం ఎంపీ గారు కృషి చేయడం, దానికి రైల్వే మంత్రి గారు సానుకూలంగా స్పందించడం, ఇప్పటికే గతిశక్తి టీం వచ్చి ఆ ప్రాజెక్టు విజిట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ పుష్కరాల నాటికి రాజమండ్రి, కొవ్వూరు, గోదావరి స్టేషను ఈ 3 స్టేషన్స్ని అభివృద్ధి చెయ్యాలి అనే దిశగా ఎంపీ గారు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అవి ముందుకెళ్తా ఉన్నాయి. ఇప్పటికే అనపర్తి రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమం మొదలైంది, అది చురుగ్గా సాగుతూ ఉంది. అదేవిధంగా మరో పక్క బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చెయ్యాలని నేను ఎంపీ గారు కలిసి రైల్వే అధికారులను కోరాం. దానికి వారు తక్షణమే స్పందించారు. వచ్చే అమృత భారత్ పథకంలో దాన్ని ఇంక్లూడ్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని ఒక స్పష్టమైన హామీ ఎంపీ గారి ద్వారా పొందడం కూడా జరిగింది. అదేవిధంగా ఇవాళ కేశవరం ఆర్ఓబి యాక్చువల్గా అది రాజమండ్రి పార్లమెంటు పరిధిలోది కాదు, అమలాపురం పార్లమెంటు పరిధిలోది. అయినప్పటికీ కూడా జోగేశ్వరరావు గారు నేను కలిసి, ఎందుకంటే అది కేశవరం అనేది మండపేట నియోజకవర్గానికి ఎంత ఇంపార్టెంటో అనపర్తి నియోజకవర్గానికి కూడా అంతే ఇంపార్టెంట్. అనపర్తి నియోజకవర్గం ప్రజానీకం అందరూ రాజమండ్రి రావాలంటే అటుగా రావాలి కాబట్టి మేమిద్దరం కలిసి పురంధరేశ్వరి గారిని ఎన్నికల అయిన తర్వాత, పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ముందు కలిసి తప్పనిసరిగా దీనిపైన కృషి చేయాలని మేమిద్దరం కలిసి కోరాం. అదేవిధంగా ఆవిడ దానికి ప్రయత్నం చేశారు, అది మంజూరు కూడా అయ్యింది. ఒక్క ల్యాండ్ ఎక్విషన్ సమస్య ఒకటి ఉంది. ఆ ల్యాండ్ ఎక్విషన్ సమస్య క్లియర్ కాగానే 90 కోట్లతో కేశవరం ఆర్ఓబి నిర్మాణానికి కూడా ఇవాళ కేంద్రం ముందుకు రావడం జరిగింది. ఇదంతా పురంధరేశ్వరి గారి కృషితోనే జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా అనేక సమస్యలపైన ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో సహచార ఎంపీలు తీసుకుని ముందుకు వెళ్లడంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపుగా 74,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టులు మంజూరయ్యాయి. ఇవన్నింటిలో రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆవిడ కృషి ఎంతైనా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాజమండ్రి నగరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని వారు లోక్సభలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ దానివలన ఏదైతే హృదయ స్కీమ్ ఉందో, హృదయ స్కీమ్లో రాజమండ్రిని ఇంక్లూడ్ చేయడం వల్ల 100% నిధులు సాంస్కృతిక విభాగానికి సంబంధించి 100% నిధులు ఇక్కడికి రప్పించే దిశగా వారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పేపర్ మిల్ కార్మికుల సమస్య వస్తే స్థానిక ఎమ్మెల్యే గారితో కలిసి ఆ సమస్యని పరిష్కారం చేయడంలో వారు ముందున్నారు. అదేవిధంగా 9 నెలల హితైషి అనే ఒక చిన్నారి Spinal muscular atrophy type 1 వ్యాధితో బాధపడుతూ ఉంటే దానికి వైద్యం నిమిత్తం దాదాపు 16 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. ఆ సమస్య ఎంపీ గారి దృష్టికి రాగానే దాన్ని మోడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దాన్ని ఒక రేర్ కేసుగా గుర్తించి వెంటనే తగిన సాయం అందించాలని ఎంపీ గారు కోరడం, ప్రధానమంత్రి గారి కార్యాలయం దానిపై సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తొందరలోనే ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం పురంధరేశ్వరి గారు కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక సమస్యలు రాజానగరానికి కానీ, అనపర్తికి కానీ, మిగిలిన అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన మేము ఏదైతే శాసనసభ్యులుగా వారి దృష్టికి సమస్యలు తీసుకెళ్తా ఉన్నామో ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసం ముఖ్యంగా Rajahmundry Kakinada canal road national హైవేగా చెయ్యాలని నేను ప్రయత్నం చేస్తూ మరి పురంధరేశ్వరి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు కూడా నితిన్ గడ్కరీ గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇన్ని రకాలుగా ఆవిడ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కొంత సమాచారం లోపం వల్ల ఆవిడ అందుబాటులో ఉండడం లేదనే వార్తలు కొన్ని మీడియాలో రావడం అనేది దురదృష్టకరమైన పరిణామం. దీనికి ఒకసారి మీడియా మిత్రుల ద్వారా ప్రజానీకానికి అందరికీ పురంధరేశ్వరి గారు నియోజకవర్గ అభివృద్ధి కోసం, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలుగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం, ఇతర రాష్ట్రాల సభ్యత్వాల ఇన్ఛార్జిగా ఏ విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడంలో దేశవ్యాప్తంగా వారు చేస్తున్న కృషిని మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు వివరించడం కోసం కూడా ఒక చిన్న ప్రయత్నం ఈరోజు చేయడం జరిగిందనేది సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను.